కావలి నియోజకవర్గంలోని తొంభై ఆరు మంది లబ్ధిదారులకు డెబ్బై ఒక లక్షల అరవై ఆరు వేల డెబ్బై రెండు ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట క్రిష్ణారెడ్డి అందజేశారు. శనివారం కావలి పట్టణంలోని సెల్ఫీ పాయింట్ వద్ద వంద అడుగుల ఎత్తులోని జాతీయ జెండా నీడన లబ్ధిదారులకు చెక్కులు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అనారోగ్యం బారిన పడి పలు కార్పొరేట్ హాస్పిటల్లో చికిత్స పొంది ఎన్టీఆర్ వైద్య సేవ వర్తించని సొంత నిధులు వెచ్చించుకున్న అర్హులైన పేదలకు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఆర్థిక సహాయం అందించడం ద్వారా వారి జీవన ప్రమాణాలు మెరుగుపడుతున్నాయని, ముఖ్యంగా వైద్య రంగంలో అందుబాటులో ఉన్న ఈ సేవలు అనేక కుటుంబాలకు ఆసరాగా నిలుస్తున్నాయని ఆయన వివరించారు. రాష్ట్ర స్థాయిలో అత్యధికంగా రికార్డు స్థాయిలో కావలి నియోజకవర్గానికి ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి ఇప్పటి వరకు ఐదు వందల ముప్పై నాలుగు మంది లబ్ధిదారులకు ఐదు కోట్ల పదకొండు లక్షల ఎనభై నాలుగు వేల డెబ్బై రెండు ఆర్థిక సహాయం అందజేయడం జరిగిందని తెలిపారు. నిరంతరం రాష్ట్ర ప్రజల సంక్షేమం, అభివృద్ధి కోసం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాత్రింబవళ్లు కష్టపడి పనిచేస్తున్నారని తెలిపారు.
ఇంకా రెండు వందల పై చిలుకు అప్లికేషన్లు ముఖ్యమంత్రి కార్యాలయంలో ఉన్నాయి. అవి కూడా అతి త్వరలో పూర్తి అవుతాయని కూడా ఎదురు చూస్తున్నాం. రోజుకు రెండు అప్లికేషన్ల లెక్కన కావలి నియోజకవర్గంలో ఎవరైతే ఆరోగ్యం బాగలేక ఇబ్బందులు పడి ఆపరేషన్లు చేయించుకుని వివిధ రకాల హాస్పిటల్లో ఎటువంటి ఇన్సూరెన్స్ లేక ఇబ్బందులు పడటం జరిగిందో వారందరూ కూడా తప్పకుండా ఈ పథకాన్ని వినియోగించుకోండి అని, ఇంకా మీకు కానీ మీకు తెలిసిన వ్యక్తులు ఎవరైనా ఇటువంటి పథకాన్ని సద్వినియోగం చేసుకోకపోతే తప్పకుండా సద్వినియోగం చేసుకోండి అని చెప్పి సందర్భంగా కూడా ప్రతి ఒక్క ప్రజానీకానికి తెలియజేస్తున్నా. ప్రజలందరూ ఆరోగ్యవంతులుగా ఉండాలి. దురదృష్టవశాత్తు జరగకుండా జరిగిన పరిస్థితుల్లో ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొని ఈరోజు జబ్బు నయం చేసుకున్న పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ కొంత చేయూతను అందించే భాగంగా ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఈ నిధులు వెచ్చించడం జరుగుతుంది. ఇది రాజకీయ పార్టీలకి కులాలకి సంబంధం లేకుండా ఎవరైనా అర్హులై ఉంటే వారందరూ కూడా అప్లై చేసుకోండి అని, కావలి తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఎప్పుడు కూడా మీకోసం ఎదురు చూస్తూ ఉంటుందని, మీకు తోడుగా ఉండేందుకే, మీకు చేయూతగా ఉండేందుకే మా యువ నాయకుడైనటువంటి లోకేష్ బాబు గారి సూచనలతో ఎప్పుడు కూడా మా కార్యకర్తలు అందరూ కూడా మీకు అండగా ఉంటారని, తప్పకుండా సద్వినియోగం చేసుకుని ఆర్థిక ఇబ్బందులతో అలమటించకుండా ముఖ్యమంత్రి సహాయ నిధిని పొందవలసిందిగా ప్రజానీకాన్ని కూడా కోరుకుంటూ, నిరంతరం కావలి ప్రజాక్షేమంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నేను ఎప్పుడు నిమగ్నమై ప్రజలకు చేయూతగా అండగా ఉంటామని కూడా తెలియజేస్తూ ఉన్నా. అందరికీ ధన్యవాదాలు.